Welcome back to our channel my soul style. ఈ వీడియోలో నేను రాగి పిండితోటి మల్టీగ్రెయిన్ దోశ వేద్దాం అనుకుంటున్నాను. అందుకోసం ఒక కప్పు రాగి పిండి తీసుకున్నాను. ఇది మిక్సీ జార్లోకి తీసుకున్నా. తర్వాత రైస్ ఫ్లోర్ ఒక కప్పు తీసుకుంటున్నాను. ఏ కప్పుతో తీసుకున్నానో అదే కప్పుతోటి రైస్ ఫ్లోర్ వేసుకుంటున్నా. మీరు రైస్ ఫ్లోర్ బదులు రవ్వ అయినా కూడా వేసుకోవచ్చు. సూజీ రవ్వ అంటాం కదా, ఉప్మా రవ్వ, సూజీ, బొంబాయి రవ్వ అంటాం, ఆ రవ్వ అయినా కూడా తీసుకోవచ్చు. రైస్ ఫ్లోర్ అయినా తీసుకోవచ్చు. ఇది ఆప్షనల్, అది కావాలన్నా తీసుకోవచ్చు, ఇదైనా తీసుకోవచ్చు. ఇది ఒక కప్పు తీసుకున్నాను. నెక్స్ట్ నేనైతే అటుకులు పలసని మీకు పేపర్ అటుకులైనా తీసుకోవచ్చు, మందం అటుకులైనా తీసుకోవచ్చు. అటుకులు కూడా ఒక కప్పు తీసుకున్నాను. అటుకులు కూడా ఒక కప్పు తీసుకున్నాను. ఇందులో మిక్సీ జార్లో వేసేసుకొని దీనికి తగినన్ని నీళ్ళు పోసుకొని కొంచెం బ్లెండ్ చేసుకుందాము. పెనమైతే స్టవ్ మీద పెట్టుకున్నా. ఆయిల్ కూడా ఒక 3 టేబుల్ స్పూన్ వేసా. ఇప్పుడు దానికి మనకు కావాల్సిన పోపు అంతా ప్రిపేర్ చేస్తున్నా నేను. అంటే మసాలా వేస్తున్నాను. మరి చూద్దాం ఏమేమి వేస్తాను. ఒక 2 టేబుల్ స్పూన్ పచ్చనిపప్పు వేస్తున్నా. ప్రజెంట్ నేను టమోటా అయితే మాత్రం వేయలేదు. టమోటా కూడా ఉంటే వేసుకోవచ్చు. ప్రస్తుతానికి నా దగ్గర టమోటా లేదని నేను వేయట్లేదు. కొంచెం ఇట్లా వేగింది కదా, ఇప్పుడు ఇందులోకి జీలకర్ర, నెక్స్ట్ జింజరు, పచ్చిమిర్చి ఇట్లా చితకొట్టు పెట్టుకున్నాను, అది కూడా ఇందులో వేస్తున్నా. ఇది కూడా కొంచెం వేసుకున్నా. కొంచెం క్యారెట్ అయితే షార్ప్ చేసి పెట్టుకున్న క్యారెట్ కూడా ఒక 1 క్యారెట్ అది కూడా ఇందులో వేస్తున్నా. ఇది కూడా కలుపుకున్నాం. నెక్స్ట్ కొత్తిమీర, కరివేపాకు అది కూడా సన్నగా కట్ చేసి పెట్టుకున్నాను, అది కూడా ఇందులోకి వేస్తున్నా. ఇంకా ఫైనల్గా కొంచెం పసుపు, ఆనియన్స్ వేసేసుకున్నాం ఇందులోకి. ఇప్పుడు కొంచెం ఇందులో పసుపు వేస్తాను. తర్వాత ఆనియన్స్ వేసేసుకుందాం. ఆనియన్స్ సన్నగా కట్ చేసి పెట్టుకున్నాం ఆనియన్స్ అన్నమాట. ఇవి కూడా వేసి కలిపేసుకున్నాం. మీరు పచ్చివే వేసేయకుండా కూడా అన్నీ అందులో వేసి కలుపుకోవచ్చు పిండిలోకి.
ఇప్పుడు ఈ మొత్తం అయితే ఇందులోకి వేసేసుకుందాం. పిండి రెడీగా కలిపి పెట్టేసుకున్నాం. అంటే కొంచెం బ్లెండ్ అయ్యేలాగా కొద్దిగా బ్లెండ్ చేసుకున్నాం అనమాట. వాటర్ వేసి మిక్సీలో వేసి ఇప్పుడు ఇది మొత్తం ఇందులో వేసి కలిపేద్దాము. ఇప్పుడైతే బాగా ఇది అన్నీ ఇందులో వేసి కలిపేసుకున్నాము. ఈ మాత్రం కన్సిస్టెన్సీ ఉంది. ఇప్పుడు దోశ వేసుకుందాం. ఇడ్లీ కూడా వేసుకోవచ్చు. నేను ప్యాన్ పెట్టేసుకుని కొంచెం ఆయిల్ వేసాను, వేడైంది. ఇప్పుడు వేసేద్దాము దోశ. కొంచెం మీకు కావాల్సిన సైజులో వేసుకోండి. నేనైతే మరి బిగ్ సైజ్ ఏమి వేయట్లే, మీడియంగానే వేస్తున్నాను. టూ సైడ్స్ కాల్చుకుంటాను నేనైతే. దీన్ని టర్న్ చేసేసుకున్నాం. ఇలాగా టూ సైడ్స్ వేసుకొని కాలిస్తే పచ్చి పచ్చిగా లేకుండా ఉంటుంది. ఎందుకంటే కొంచెం మందంగా వేస్తున్నాం కదా ఊతప్పం లాగా, అందుకోసమని రెండు సైడ్లు అయితే కాల్చుకుంటున్నాను. అయితే ఉన్నాయండి దోశలు, చాలా బాగున్నాయి టేస్టు, మంచి హెల్దీ ఎనర్జీ కూడా. సింపుల్గా అలా ప్లెయిన్గా కూడా తినచ్చు, ఏం లేకపోయినా కూడా తినచ్చు. ఇందులోకి ఇలా టమోటా కెచప్ కానీ ఏదైనా పచ్చడి, ఏ పచ్చడి అయినా వేసుకోవచ్చు. ప్రజెంట్ నేనైతే టమోటా కెచప్ తోటి వేసాను. చాలా మంచిగా ఉన్నాయి టేస్ట్, హెల్దీ అండ్ టేస్టీ, ఈజీగా కూడా. ఇంట్లో ఏం లేవు టిఫిన్కి ఎలా అనుకునేటప్పుడు ఇట్లాగా నేను మీకు అటుకులు అంటే పేపర్ అటుకులు వేసాను. పేపర్ అటుకులైనా వేసుకోవచ్చు, నార్మల్ లావు అటుకులైనా వేసుకోవచ్చు. పేపర్ అటుకులు అయితే వేసాను. తర్వాత రైస్ ఫ్లోర్ ఒక కప్పు, పేపర్ అటుకులు ఒక కప్పు, ఇంకొకటి రాగి పిండి ఒక కప్పు వేసాను. మీరు ఈ రైస్ ఫ్లోర్ ప్లేస్లో రవ్వ అయినా కూడా వేసుకోవచ్చు, ఇన్ కేసు లేకపోతే ఆల్టర్నేట్. మిగతా రెండు మాత్రం అవే ఉండాలి, అటుకులు రాగి పిండి ఉండాలి, వాటి ప్లేస్లో అవే ఉండాలి. ఇదండి చాలా హెల్తీగా ఉంటుంది, చాలా హ్యాపీగా ఫ్రీగా అన్నీ ఎంత మంచి టేస్ట్ కూడా ఉన్నాయి, చాలా బాగా టేస్ట్ ఉన్నాయి. హెల్తీ కూడా సింపుల్గా ఒక రెండు వేసుకొని తినేయచ్చు. ఇలాగా మీరు ఇడ్లీ కూడా వేసుకోవచ్చు అండి, ఇదే ప్లేస్లో ఇడ్లీ కూడా వేసుకోవచ్చు. నేనైతే దోశ వేసాను, ఓకేనా. అలాగే ఫస్ట్ టైం కనుక ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ చేయండి అండి. ఇప్పటిదాకా చూసి మన ఛానల్ని ఆదరిస్తున్న వాళ్ళందరికీ మరొక్కసారి నా తరపు నుంచి పేరు పేరు నా హృదయపూర్వకమైన కృతజ్ఞతలు. మరొక వీడియోలో అద్భుతమైన టేస్ట్ తోటి, అద్భుతమైన టేస్ట్ వంటతోటి, టేస్టీ టేస్టీ వంటతో మళ్ళీ కలుద్దామండి రుచులతోటి. అప్పటిదాకా చూస్తున్నాను my soul style. Thank you అండి, thank you, thank you so much. పేరు పేరున అందరికీ thank you.